రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you very much అండి. ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మనకి ఆళ్ళగడ్డ దగ్గర నుంచి ఈ వీడియో పంపించారండి, నంద్యాల డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. వీళ్ళ ఫామ్లో వచ్చేసి కనబడుతున్నాయి కదా, పంతొమ్మిది అయితే murra హీఫర్స్ అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారండి. హీట్కి అయితే వచ్చినాయి అంటండి ఇవన్నీ కూడా. నైన్టీన్ అయితే పడ్డలు ఉన్నాయి కదా, పంతొమ్మిది పడ్డలు కూడా హీట్కి వచ్చినాయి అని చెప్పారు. ఒక బుల్ కూడా ఉందండి, ఐదు పళ్ళ మీద ఉన్న బుల్ కూడా ఉంది. దాని ధర వచ్చేసి లక్ష నలభై వేలు చెప్తున్నారు బుల్ ధర. పడ్డలన్నీ haryana నుంచి తీసుకొచ్చారంటండి. త్రీ ఇయర్స్ ప్లస్ ఏ ఉంటాయని చెప్పారు మనకి. మదర్ milk వచ్చేసి ఫోర్టీన్ టు సిక్స్టీన్ లీటర్స్ అని చెప్పారండి. అన్ని కూడా haryana నుంచి అయితే తీసుకొచ్చారండి. ఈ పడ్డలన్నీ కూడా టూ ఇయర్స్ అప్పుడు తీసుకొచ్చి అయితే వీళ్ళైతే పెంచారంట. ఇప్పుడైతే అమ్మకానికి పెట్టారు మనకి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు టైటిల్ నెంబర్ ఉంది, మాట్లాడుకోవచ్చు. వీటి రేటు విషయానికి వస్తే ఒకటి వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తున్నారండి. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. ఒకటి వచ్చేసి ఫార్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారండి. పంతొమ్మిది ఉన్నాయండి టోటల్గా వచ్చేసి నైన్టీన్ ఉన్నాయి పడ్డలు వచ్చేసి murra జాతికి సంబంధించిన పడ్డలు. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ వీడియో కాల్ కూడా చేసి ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాత వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్తున్నారు. నంద్యాల డిస్టిక్ అండి, ఆంధ్రప్రదేశ్ నుంచి మనకి ఈ వీడియో పంపించారు. నలభై ఐదు వేలు అయితే ఒకటి చెప్తున్నారండి. మీరైతే మాట్లాడుకోండి, మీకు నచ్చినట్లయితే వీళ్ళైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా వాళ్ళ ఫామ్ వాళ్ళు అయితే మనకైతే చెప్పడం జరిగింది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.